హలో అండి, అందరు ఎలా ఉన్నారు? మీకు శ్రావణ శుక్రవారం మంచిగా పూజ చేసుకున్నారా? వీడియో ఏంటంటే తమ్నేల్ చూశారు కదా, మరి ఆదిత్య నిర్ణయం ఏంటి, ఆదిత్య సమాధానం ఏంటి, చిలకమ్మను బయటికి పంపిస్తాడా, అదేనండి దివ్యాన్ని బయటికి పంపిస్తాడా లేదా అనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. మరి ఆనందిని ఆదిత్య అయితే నమ్ముతాడా, అది కల లేదంటే నిజమే అనేది ఈరోజు ఫుల్గా ఈ వీడియోలో మనం డిస్కషన్ చేసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చాలా చాలా బాగుంటుంది అనమాట. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. చిన్న రిక్వెస్ట్ అనమాట, వీడియోకి అయితే లైక్ ఇస్తున్నారు కానీ ఆ కింద హైప్ అనేది ఉంటుందండి. హైప్ మీద మీరు అలా క్లిక్ చేస్తే నాకైతే పాయింట్లు అయితే వస్తాయి. పాయింట్ల వల్ల నాకు వీడియో అయితే కొంచెం ముందుకు సజెషన్లోకి వెళ్తుంది. అసలు మొన్న వెళ్ళినట్టయితే ఇంకా అసలు వీడియో ఒక్కసారి కూడా సజెషన్లోకి వెళ్ళలేదండి. ప్లీజ్ అర్థం చేసుకొని మీరు పాయింట్లు ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈరోజు అసలు స్టోరీ ఏం జరిగిందో బిట్లు బిట్లుగా అయితే చెప్పుకుందాము. ఇంకా ఆదిత్య అయితే దివ్యకి భోజనం పెట్టి వెళ్ళిపోతాడు తినమని. ఇంకా అది చూసి జీవన, ఏ బావగారిని లైన్లో పెట్టావు కదా అని చెప్పేసి జీవన అలేఖ్యతో అంటూ ఉంటుంది. ఏంటి లైన్లో పెట్టింది నా బొంద, ఇదిగో కూడు పెట్టి బొచ్చులో అన్నం పెట్టి వెళ్ళిపోయాడు అంటే మనం అట్లా కొంచెం హింట్ ఇచ్చినా దాన్నే ఉపయోగించుకొని చెలరేగిపోవాలి అని చెప్పేసి జీవన అంటూ ఉంటుంది. చెలరేగిపోవటమా నా బొంద అని చెప్పేసి ఇంకా మళ్ళీ అయితే అలేఖ్య అంటూ ఉంటుంది. చూడు ఈరోజు ప్లేట్లో భోజనం పెట్టినాడు, రేపు పడకలో నీకు ప్లేస్ ఇవ్వడా, భారీగా ప్లేస్ ఇవ్వడా అని చెప్పేసి ఇంకా జీవన అయితే ఇంకా ఎక్కువ ఎక్కువ చెప్తూ ఉంటుంది, ఎక్కించి చెప్తూ ఉంటుంది అలేఖ్యకి. అలేఖ్య మాట వినంగానే నిజమేనంటావా నువ్వు చెప్పేది అని చెప్పేసి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకిద్దరు మాట్లాడుకుంటూ ఉండగా ఇంకా శ్రీను అయితే ఏ బొమ్మ శివలింగం వేసి ఆనంది పూజిస్తుందో ఆ శివలింగం దగ్గరికి వెళ్ళి చాలా బాధపడుతూ ఉంటాడు. ఏంటి మూడు అడ్డ సామాల స్వామి, నువ్వు నా అమ్మడికి మోసం, నా అమ్మడిని ద్రోహం చేయాలనుకుంటున్నావా, నా అమ్మడికి నువ్వు మంచి చేయాలనుకోవట్లేదా అని చెప్పేసి నేను నా అమ్మడికి మంచి చేద్దామని ఏదో ఈ తాలిబొట్టుని కడితే అక్కడ శిలకం ఏం చేసింది, తీసి నా మొహాన్ని కొట్టింది. ఇది అసలు న్యాయం ఉందా, అసలు నువ్వు ఉన్నావా లేవా అని చెప్పేసి శ్రీను అయితే శివలింగం అదే బొమ్మ వేసిన శివుడి దగ్గర అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని ఒక ముసలాయన అయితే నవ్వుకుంటూ ఉంటాడు. శ్రీను కోపంతో ఆ తాళిని విసిరేయటంతో ఆ ముసలాయన ముందైతే పడుతుంది. ఇంకా ముసలాయన ముందు పడుతుంటే, హలో బాబు ఏంటి నువ్వు ఆ శివయ్యని తిడుతున్నావా, ఏం చేసినా శివయ్య మీ మంచికే చేస్తాడు, ఎటు వెళ్ళినా శివయ్య మీకు మంచి చేయాలనే చూస్తాడంటే ఏంటి మంచి, ఇదిగో నేను తాళి కట్టిన అమ్మాయి, నా ఈ తాళి నాకు అవసరం లేదని చెప్పేసి నాకు నా మొహాన్ని ఇసిరేసి వెళ్ళటం అదే నా మంచి అని చెప్పి అంటుంటే, చూడు నాయనా నువ్వు మంచితనంతో ఓర్పుగా ఉంటున్నావు, నీ మంచితనాన్ని పక్కన పెట్టి చూడు అని చెప్పేసి ఇంకా ముసలతను అయితే ఆ పెద్ద ఆయన అయితే చెప్పడంతో శ్రీను ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకింతలోకైతే ఇంకా పద్మాలు అయితే ఈ గోళీలు ఏదేసుకోవాలి పద్మాలు అని చెప్పేసి సింహాద్రి అడుగుతూ ఉంటాడు. ఆ ఏదేసుకోవాలా, ఏది నీకు నచ్చితే అది వేసుకో అని చెప్పేసి పద్మాలు అంటూ ఉంటుంది. గదేంటే గట్ల సిరుబుల్లు ఆడుతున్నావు అంటే ఇంకెట్లా సిరుబుల్లు ఆడాలయ్యా, అక్కడ బిడ్డ జీవితం ఆగమవుతుంది. ఆ దివ్య ఏమో ఇంకా ఇక్కడికి రాలేదు, ఈ సీనుగాడు ఉన్నట్టు ఉండకుండా లొల్లి చేశాడు, అక్కడ బిడ్డ జీవితం ఏమైపోతుంది ఏమని నేను ఆలోచిస్తుంటే నువ్వు గోళీలు ఎట్లా వేసుకోవాలి ఎట్లా వేసుకోవాలి అని అడుగుతున్నావు. మనం రేపు పొద్దు తాలికే వెళ్ళి మనం బిడ్డ జీవితాన్ని అయితే ఆగమవ్వకుండా కాపాడాలయ్యా అనగానే ఇది ఇదంతా చేసింది ఆ శ్రీనుగాడు కదా, వెళ్ళి వాడిని అడిగి పడేస్తానని చెప్పి సింహాద్రి అయితే కోపంగా వెళ్తూ ఉంటాడు. అప్పుడే శ్రీను అయితే బాగా నిద్రలో ఉంటా ఉండగా ఆ శ్రీనుని అయితే ఒక్క తన్ను తనడంతో కింద అయితే పడతాడు మంచం మీద నుంచి. ఏంది మామ పొద్దున్నే నువ్వంటే ఏందిరా హాయిగా నిద్రపోతున్నావా, చేసిన లొల్లంతా చేసి హాయిగా ఎట్లా నిద్రపడుతుందిరా నీకు అని చెప్పేసి ఇంకా శ్రీను అయితే అరుస్తూ ఉంటాడు. ఏంటి మామ నేను చేసింది, అమ్మడికి మంచి చేయాలనుకున్నాను కానీ ఏం జరిగింది, అది రివర్స్ అయింది, నన్నేం చేయమంటావు మామ అంటే నువ్వేం చేసేది ఏందిరా, పోయి నీ పెళ్ళాన్ని దోలుకొచ్చుకోపో, నువ్వు తాళి కట్టావు కాబట్టి అది ఇష్టమైనా ఇష్టం లేకపోయినా అప్పుడు ఇప్పుడు నీకు అది పెళ్ళమే, పోయి నీ పెళ్ళాన్ని దోలుకొచ్చుకో సన్నాసి ఆ పప్పు దద్దమ్మ అని చెప్పేసి పనికి మాలినోడా అని చెప్పేసి ఇంకా సింహాద్రి తిడుతూ ఉంటాడు. ఆ మాటలకైతే శ్రీనుకైతే చాలా పౌరుషం వస్తుంది. పౌరుషం వచ్చి ఇంక షర్ట్ వేసుకొని పోతూ ఉంటాడు. అవ్వ నేను పోయేస్తున్నా అని చెప్పి పోతూ ఉంటాడు. రే శ్రీను ఆగురా ఆగురా అని చెప్పేసి ఇంకా వాళ్ళు అవ్వ అంటున్నా కానీ ఇంకా శ్రీను ఆగకుండా వెళ్ళిపోతాడు. ఇంక ఇంతలోకైతే దివ్య ఫోన్ చూస్తూ ఫోన్ నొక్కుంటూ ఉంటుంది. ఫోన్ నొక్కుంటున్న దివ్యను అయితే చేయి పట్టుకొని లాక్కెళ్తూ ఉంటాడు. రే శ్రీను వదులురా వదులురా అని అంటున్నా కానీ వదలడు అనమాట. ఇంకా లాక్కెళ్తూ ఉండగా ఆదిత్య నన్ను కాపాడు ప్లీజ్ ప్లీజ్ అని అరవడంతో ఆదిత్య చాలా హడావుడిగా వచ్చి శ్రీనునైతే ఇంకా కానీ కొట్టేస్తాడు. శ్రీను కింద పడటంతో ఒక్కసారిగా ఏంటి కొట్టండి బాబు ఆదిత్య బాబు కొట్టండి అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంతకీ నువ్వు అసలు నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావని జీవన కలగజేసుకుంటూ ఉంటుంది. ఎందుకు వచ్చానంటి, చిలకమ్మని నా తోడు తీసుకెళ్ళటానికి వచ్చినా అంటే అసలు నువ్వు నువ్వెవర్రా చిలకమ్మ తీసుకెళ్ళటానికి అని చెప్పి జీవన అంటూ ఉంటుంది. నేను తాళి కట్టిన భార్యని అని చెప్పి అంటూ ఉండగా ఓ ఈ ఆనంది వచ్చిందా, శ్రీనుని ఇలా ఉసుగొలిపి ఇంటికి పంపించింది నువ్వేనా అని చెప్పేసి ఆనందిని అపార్థం చేసుకుంటూ ఉంటాడు ఆదిత్య. మళ్ళీ అపార్థం చేసుకుంటూ ఉండగా ఆనంది ఏంటి ఆదిత్య గారు ప్రతిదానికి మీరు నన్ను అంటారు, శ్రీను నేను రమ్మంటాం ఏంటి, నేనెందుకు రమ్మను, శ్రీను నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చినావు, వెళ్ళు రా వెళ్ళు అని చెప్పేసి ఆనంది అంటుంటే ఉండి చిలకమ్మ నేను నీతోటి మాట్లా ఉండు అమ్మడి నేను నీతోటి మాట్లాడటానికి రాలే, ఈ ఆదిత్య బాబు గారితో మాట్లాడటానికి వచ్చినా అని చెప్పేసి అంటూ ఉండగా ఇంకా ఆదిత్య ఏంట్రా నువ్వు నాతో మాట్లాడేది అంటే చూడండి ఆదిత్య బాబు గారు ఈ శిలకమ్మని నాతో తీసుకెళ్లకుండా ఉండాలి అంటే నేను సూటిగా రెండే రెండు ప్రశ్నలు అడుగుతా, ఆ రెండు ప్రశ్నలకి మీరు సమాధానం చెప్పండి అని చెప్పి ఇంకా శ్రీను అంటూ ఉంటాడు. ఏంట్రా నువ్వు అడిగేది అడుగు అని చెప్పి అనగానే అయినా నా మా బావగారు నువ్వు అడిగే తొక్కలో ప్రశ్నలకి మా బావగారు సమాధానం చెప్పడం ఏంటి అని జీవన అంటూ ఉంటే ఆగమ్మ నువ్వు ఆగు ఒక నిమిషం ఆగు అని చెప్పేసి జీవనాన్ని ఆపుతూ ఉంటాడు శ్రీను. అయితే ఇప్పుడు శిలకమ్మని గతం గుర్తొచ్చింది కదా, మరి శిలకమ్మని ఏ ఉద్దేశంతో మీ ఇంట్లో